పురాణం 15వ అధ్యాయము. దీపప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమండుట. అంతటా జనకమహారాజుతో వశిష్ఠమహాముని, జనక, కార్తీక మహాత్మ్యం గురించి ఎంత వివరించినను పూర్తికానేరదు. కాని మరియొక ఇతిహాసము తెలియచెప్పెదను, సావధానుడవై ఆలకింపుమని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతాదర్శనము చేయలేనివారు కాలసూత్రము మనడి నరకంనబడి కొట్టుమిట్టాడెదురు. కార్తీక శుద్ధ ద్వాదశీ దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయపుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపు పుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెలరోజులు విధివక చేసిన ఎడల అట్టివారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెలరోజులు చెయ్యలేనివారు కార్తీకశుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపమునుంచవలెను. ఈ మహాకార్తీకములో ఆవుపాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టివారల సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, వినుమని వశిష్ఠులవారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతీ నదీతీరమున శిథిలమైన దేవాలయమొకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్ద్ర హృదయుడగు ఒక యోగిపుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీకమాసమంతయు అచటనే గడిపి పురాణపఠనము జేయు తలంపురాగా ఆ పాడుబడియున్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీకమాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒకరోజున ఒక మూషికము ఆ దేవాలయములో ప్రవేశించి నలుమూలలు వెదకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలసిందేననుకొని నోట కరచుకుని ప్రక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరచియున్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీకమాసమగుటిగలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుకవల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవరూపంలో నిలబడెను. ధ్యాననిష్టలో ఉన్న యోగిపుంగవుడు తన కన్నులను తెరచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడియుండుటను గమనించి, ఓయి, నీవెవ్వడవు, ఎందకిట్లు నిలబడియుంటివి అని ప్రశ్నించగా, ఆర్యా, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెదుక్కుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో ఉంది ఆరిపోయిన వత్తిని తినవలసిననని దానిని నోట కరుచుకుని ప్రక్కనున్న దీపము చెంత నిలబడియుండగా నా అదృష్టము కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తితిని. కాని ఓ మహానుభావా, నేను ఎందుకీ ఈ మూషిక జన్మమెత్తవలసి వచ్చెను? దానికి గల కారణమేమిటో విశదీకరింపుము అని కోరెను. అంతా యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్యదృష్టిచే సర్వమూ తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడివి. నిన్ను బాహ్లికుడని పిలిచేడివారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాసపరుడై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సహవాసము వలన నిషిద్ధాన్నము తినుచు మంచివారులను యోగ్యులను నిందించుచు పరులచెంత స్వార్థచింతగలవాడై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచూ సమస్త తినుభండారములను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటులు సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకి ఇవ్వక ఆ ధనం భూస్థాపితం చేసి పిసినారి వైజీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మపాపం అనుభవించుచుంటివి. నేడు భగవంతుడి దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దానివలన నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కానాం నీవు నీ గ్రామంనకు వెళ్ళి నీ పెరటియందు పాతిపెట్టిన ధనాన్ని త్రవ్వి ఆ ధనముతో దానధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకుని మోక్షము పొందు మని అతనికి నీతులు చెప్పి పంపించెను. 15వ రోజు పారాయణం సమాప్తము.